ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించే వాహనదారుల తాటా తీసేందుకు పోలీసులు సమాయత్తమవుతున్నారు. ఇందులో భాగంగా నల్గొండ పట్టణంలో ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసే ప్రక్రియ ముమ్మరంగా సాగుతుంది. జిల్లా కేంద్రమైన నల్గొండ పట్టణంలో రోజురోజుకు జనాభా పెరిగిపోతుంది. పట్టణ ప్రజల అవసరాల రీత్యా రోడ్ల వెడల్పు కార్యక్రమాన్ని ఇప్పటికే పూర్తి చేశారు. రోడ్ల వెడల్పు సందర్భంగా పట్టణంలో ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ను అప్పట్లో తొలగించారు. అయితే రోడ్ల వెడల్పు కార్యక్రమం పూర్తి కావడంతో ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటుపై పోలీసులు దృష్టి సారించారు. అడ్డదిడ్డంగా వాహనాలు నడుపుతూ ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్న వారిని దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసే ప్రక్రియను పోలీసులు ముమ్మరం చేశారు. నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లోని ఉడిపి హోటల్ చౌరస్తా, ఎన్జీ కాలేజ్ చౌరస్తా, పెద్దగడియారం చౌరస్తా, బస్టాండ్ సమీపంలోని సుభాష్ విగ్రహం చౌరస్తా, బోయవాడ డీఓ కార్యాలయం చౌరస్తా, రూరల్ పోలీస్ స్టేషన్ సమీపంలోని జేఎం గౌడ్ కాంప్లెక్స్ చౌరస్తాల వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ను ఏర్పాటు చేస్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటే సీసీ కెమెరాలను సైతం ఏర్పాటు చేస్తున్నారు. నేరాల నియంత్రణతో పాటు ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించే వాహనదారుల భరతం పట్టేందుకు కూడా సీసీ కెమెరాలను ఉపయోగించుకునేలా పోలీసులు ప్రణాళికలు రూపొందించారు. ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసిన చోట సిగ్నల్స్ జంప్ చేస్తే ఆటోమేటిక్గా ఫైన్ వేసేలా సీసీ కెమెరాలను బిగించారు. ప్రధాన కూడళ్ల వద్ద ఇప్పటికే ట్రాఫిక్ సిగ్నల్ పడినప్పుడు వాహనదారులు వాహనాలు ఆపేలా తెల్ల రంగుతో మార్కింగ్ చేశారు. రెడ్ సిగ్నల్ పడినప్పుడు తెల్ల రంగు గీతలను దాటి ముందుకు వస్తే అక్కడ బిగించిన సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా ఫైన్ పడేలా ట్రాఫిక్ పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించనున్నారు. ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థ, సీసీ కెమెరాల బిగింపు ప్రక్రియ పూర్తి కావడంతో అతి త్వరలోనే వాటిని ప్రారంభించేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. వాహనాలు నడిపేవారు ట్రాఫిక్ నిబంధనలు విధిగా పాటించాలని నల్గొండ ట్రాఫిక్ సీఐ ఆనంద్ కుమార్ సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నల్గొండ పట్టణ పరిధిలో మున్సిపాలిటీ లిమిట్స్లో జనాభా రోజు రోజుకు పెరుగుతున్న సందర్భంగా ఆ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం ఇబ్బందులు కాకుండా మున్సిపాలిటీ అధికారుల సహకారంతో ట్రాఫిక్ సిగ్నల్స్ను ఎనిమిది ప్లేసెస్లో పెట్టడం జరుగుతున్నది. N G college two places, clock tower, Subhash statue, D O colony, N T R statue పరిధిలో జంక్షన్లలో సిగ్నల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రజలంతా కూడా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర జంప్ చేయకుండా సిగ్నల్స్ని ట్రాఫిక్ రెగ్యులేషన్కి సహకరిస్తూ పోలీసు వారికి వయలేషన్ చేయకుండా ఆ నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాము. ఈ ట్రాఫిక్ వయలేషన్స్ చేస్తున్నటువంటి వారిపైన కూడా గత కొద్ది రోజుల నుంచి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. సిగ్నల్స్ జంప్ కానీ, ట్రిపుల్ రైడింగ్ చేయడం కానీ, మొబైల్ డ్రైవింగ్ చేస్తూ డ్రై వెహికల్స్ డ్రైవ్ చేయడం కానీ, తర్వాత సౌండ్ పొల్యూషన్ అంటే సైలెన్సర్ మాడిఫై చేసి సౌండ్ ఎక్కువ ఇచ్చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగించేటట్టు వెహికల్స్ నడుపుతున్న వారిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా, తాగి డ్రైవ్ చేసే వాళ్ళపైన కూడా ఆ drunk and drive cases book చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతున్నది. కాబట్టి ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ ప్రజలకు అందరికీ సహకరించాలని, ఇతరులకు ఎవరికి ఇబ్బంది కలిగించొద్దని చెప్పి ప్రజలను కోరుతున్నాను.